డార్లింగ్, నాకు ఒక డౌటు. ఎందుకు ఏకాంతంగా ఉండాలనిపించింది అంటే ఒంటరితనం కాదు.
అర్థమైంది. Yeah, okay.
ఉమ్, అంటే జనాలు ఉన్నా కానీ వాళ్ళు మనల్ని డిస్టర్బ్ చేయకపోయినా కానీ ఎవరి పనుల్లో వాళ్ళే ఉన్నా కానీ కొంచెం ఎందుకో ఒక్కళ్ళమే దూరంగా అందరికీ ఉండి అట్లా.
అది ఎప్పటి నుంచి అనిపిస్తుంది అట్లా?
నాకు చాలా కాలం ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి అనిపిస్తుంది.
ఓకే,
అంటే చిన్నప్పటి నుంచి ఒంటరిగానే ఉంటా. అదే ఎంతలో ఉన్నా కానీ ఒక్కడే ఉంటా.
అది ఓకే. సో ఏకాంతంగా ఉండాలని ఆ, ఎందుకు అనిపిస్తుంది అనేది నీ క్వైరీయా?
ఉమ్. ఆ, ఒక చిన్న ప్రశ్న కాని ప్రశ్న బాగుంది.
సో ఏకాంతం అనేది ప్రకృతికి సంబంధించిన ఒక నియమం అంతే.
ఉమ్.
ఇప్పుడు ప్ర నాకెందుకు తినాలనిపిస్తుంది అని అంటావు ఎప్పుడన్నా?
ఉమ్.
నాకెందుకు నిద్రపోవాలనిపిస్తుంది అని అడగ అనం కదా.
ఉమ్.
ఏదైతే అందరూ చేస్తున్నారో అక్కడ నీకు ప్రశ్న పుట్టదు.
ఉమ్.
అంటే మైండ్కున్న ఒకనొక టెండెన్సీ ఇది, అందరు చేసేది ఏదైనా సరే నీకు గిల్ట్ కానీ ప్రశ్న కానీ ఇంట్రాస్పెక్షన్ కానీ అసలు అలాంటివి ఏమి రావు.
ఉమ్. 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 ఉమ్.
Because since everyone is doing it, mind అనుకుంటుంది ఇంతమంది చేస్తున్నారంటే కరెక్ట్.
um. ఉమ్.
అంతెందుకు, చాలామంది పశ్చాత్తాపడ్డ సందర్భాలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఏదైనా గొడవ జరిగింది, రాళ్ళు ఇసిరేస్తారు బస్సుల మీద, తర్వాత కేసు అయింది, ఆ రోజు అందరూ వేస్తుంటే నేను కూడా వేసిన అంటారు. ఆ టైంలో మైండ్ అట్లా చెప్తుంది, అందరూ తాగుతుంటే నేను పెగ్గేసాను అంటే.
ఉమ్. ఉమ్.
సో మైండ్కి బలం ఎప్పుడైతే అందరూ చేసేది తను చేస్తా తను చూసింది అనుకో సెన్సెస్ ద్వారా, mind comes to a conclusion, ఎక్కువ మంది చేసేది నేను చేస్తే నాకు సెక్యూరిటీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ప్రకృతిలో ఒక్కసారి కళ్ళు మూసుకొని లేదా కళ్ళు తెరిచి చూడు, అమెజాన్లో ఇన్ని లక్షల కోట్ల చెట్లు ఉంటాయి, ఆ సముద్రంలో ఇన్ని లక్షల కోట్ల చేపలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక్క చేపను చూపి ఇంకో చేపను ఎత్తుకున్నది,
ఉమ్.
ఒక్క మొక్కను చూపి ఇంకో మొక్కకు ఆనుకొని ఉన్నది.
ఉమ్.
ఒకవేళ ఆనుకొని ఒక గింజ ఇంకో దాని మీద పడితే దానికి ఆప్షన్ లేదు కాబట్టి, దానికి చేతులు కాళ్ళు లేవు కాబట్టి తను పెరుగుతూ పెరుగుతూ పెరుగుతూనే తను పెరగడానికి డిస్టర్బెన్స్ లేకుండా దానికి ఒక వే ఇస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు మర్రి చెట్టులో ఒక వేరే చెట్టు పుడుతుంది, Because మర్రి చెట్టు చాలా పెద్దగా ఉంది, అందుకని ఒక చిన్న మొక్కకి అది భూమిలాగా ఉపయోగపడుతుంది అంతే.
ఉమ్. ఉమ్. ఉమ్.
They co exist. ఇప్పుడు మన నెత్తి మీద పేర్లు లేవా?
పెద్ద కాలనీ ఉంది.
పెద్ద కాలు ఉన్నాయి కదా. ఎందుకున్నాయి తెలుసా? వాటి వల్ల మనకి ఇబ్బంది లేదని తెలుసు కాబట్టి.
ఉమ్.
రెండోది, మనం తీసుకొచ్చి వేసుకోవట్లే, అవి జనరేట్ అవుతున్నాయి, పుడుతున్నాయి.
ఉమ్.
తద్వారా అవి నీలో అంతర్భాగం.
ఉమ్.
నీకు మొటిమే మొలిచినట్టు పెయిన్ మొలుస్తుంది.
ఉమ్.
మొటిమే ఎక్కడికి తిరగదు, పెయిన్ తిరుగుతుంటుంది అంతే.
ఉమ్.
ఓకే. సో ఏకాంతం అనేది
ఆ.
ప్రకృతి నియమం.
హ్మ్.
ప్రకృతిలో ఏది ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉండవు, కానీ ఒకదానితో ఒకటి పరస్పర ఆధారితంగా ఉంటాయి,
హ్మ్. హ్మ్.
అంటే ఇంటర్ డిపెండెంట్గా ఉంటాయి.
హ్మ్.
సో మనిషి కూడా ఈ ప్రకృతి నియమాన్ని అనుసరించి తీరాలి.
హుహు.
ప్రపంచంలో జ్ఞానోదయం పొందిన ప్రతి వ్యక్తి ఏకాంతంగానే ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
జనాలతో ఉండి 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 టక్కన తలపేసుకుని లోపలికి వెళ్ళిపోయారు. కపుల్ ఆఫ్ అవర్స్ రాలే బయటికి. గురువుగారు ధ్యానంలో ఉన్నారని బయటికి చెప్తారు అంతే. ఆడ ఇట్లా బోర్లా పడుకొని ఉండొచ్చు, లేదా నగ్నంగా పడుకొని డ్యాన్స్ చేయొచ్చు, లేదా నచ్చిన సినిమా చూడవచ్చు, నచ్చిన పుస్తకం చూడవచ్చు, అరువు అరవచ్చు, కేకలు వేయచ్చు.
హ్మ్.
నిన్ను చూసేవాడు వేరేవాడు లేడు అన్న భావన ఒక మనిషికి ఉన్నప్పుడు హెల్త్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
అదే వినాశనానికి కూడా దారితీస్తుంది. అట్లా రీసెంట్గా జోకర్ అన్న సినిమా వచ్చింది.
హ్మ్. అవును.
ఇప్పుడు వాళ్ళంతా కోటీశ్వర్లు, ఆ యాక్టర్ పేరు మర్చిపోయినా.
హ్మ్.
ఆ సినిమా అతను is very serious actor. అంటే ఒక క్యారెక్టర్ని చేస్తే ఆ క్యారెక్టర్ లీనమైపోవడం, డ్రగ్స్కి అడిక్ట్ అయిపోవడం.
హ్మ్. హ్మ్.
ఒక చిన్న హోటల్ రూమ్లో ఉన్నాడు.
హ్మ్.
అంత బాగుంది, చాలా మంచి అక్కలేడు వచ్చింది, చాలా రెస్పాన్స్ వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంత డ్రగ్స్ తీసుకోవాలో అన్న స్పృహ కోల్పోయి ఎక్కువ తీసుకుని అట్లా నిద్రలోకి వెళ్ళి చచ్చిపోయాడు అంతే.
హ్మ్. హ్మ్.
సో ఏకాంతం వల్ల ఆ ప్రాబ్లం కూడా ఉంది. అంటే నీకు నీ మీద నీ కంట్రోల్ లేదు.
హ్మ్.
ఇప్పుడు ఏకాంతంగా ఉండి నువ్వు టూ మచ్గా డ్రింక్ చేస్తున్నావు అనుకో, I I don't suggest ఏకాంతం.
హ్మ్. హ్మ్.
ఏకాంతము ఏకాంతము కొరకే.
హ్మ్.
మళ్ళీ నేను నాకు నచ్చినట్టు నేను సినిమాలు చూడడానికి ఏకాంతం కావాలి, నాకు నచ్చినట్టు నేను పోర్న్ చూడడానికి ఏకాంతం కావాలి, ఇది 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 కరెక్ట్ కాదు.
హ్మ్.
ఇది వికృతమైన చేష్ట. అంటే you are miss you misusing.
హ్మ్.
అట్లా కాకుండా ఏకాంతము ఏకాంతము కొరకే. అక్కడ నీ ఉన్నావు, ప్రకృతిలో అన్ని ప్రాణులు చేసే బేసిక్ కార్యక్రమాలు ఏవో చేస్తున్నావు, బాత్రూమ్కి వెళ్తున్నావు, స్నానం చేస్తున్నావు, తింటున్నావు, మౌనంగా ఉన్నావు, వీలైతే ఒక పాటనో గీటనో విన్నావు అంతే.
హ్మ్.
You are not addicted to anything. So ఏకాంతం అనేది ఎడిక్షన్ ఫ్రీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఏకాంతం అనేది ఎడిక్షన్ గనక ఏకాంతంలో ఉంది అంటే చాలా పెద్ద డ్యామేజ్ జరుగుతుంది.
హ్మ్.
అట్లాంటి వాడు ఏకాంతంలో ఉండకూడదు. వాడు రిహాబిలిటేషన్ సెంటర్లో మనుషుల మధ్యనే ఉండాలి. అంటే అట్లీస్ట్ పక్కన అమ్మను అక్కనో చెప్తే తాగకరా, ఇప్పటికే ఆరు బిడిలైన తాగుబెట్టా. ఇక్కడ ఏకాంతంలో ఉంటే ఎవడు చెప్పాడుగా.
అవును.
సో ఎవడైతే వ్యసనపరుడు ఉన్నాడో వాడికి ఏకాంతం మంచిది కాదు.
హ్మ్.
సో అన్ని వ్యసనాల నుంచి బయటపడ్డ మైండ్ అప్పుడు ఏకాంతాన్ని పరిపూర్ణంగా ఆస్వాదిస్తుంది. సో ఏకాంతం అనేది ఒక మనిషి కోరుకుంటున్నంటే వాడు ఆనందానికి దగ్గర అవుతున్నట్టు, వాడు ప్రకృతికి దగ్గర అవుతున్నట్టు, వాడు తనకు తాను దగ్గర అవుతున్నట్టు.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి, ఏకాంతం ఏదో సాధించడానికి అట్లా ఏమి లేదు, Because ప్రకృతిలో సాధించడం అనేది లేదు కాబట్టి.
హ్మ్. హ్మ్.
సో అమెజాన్లో ఒక పెద్ద చెట్టు ఉంది ఏకాంతంగా,
హ్మ్.
రోడ్డు మీద ఎన్నో కుక్కలు ఉన్నాయి, ఏకాంతంగా ఉన్నాయి.
హ్మ్.
అట్లా అవి ఫిజికల్ రియాలిటీలో చెట్టు కుక్క అయ్యింది, కానీ ఆ ఏకాంతం అనే కోణంలో ఆ రెండు ఒకటే, ఒకటే స్థితిని అనుభవిస్తే అన్నట్టు.
హ్మ్.
సో ఏకాంతం అనేది ఒక అన్కంటామినేటెడ్ సెల్ఫ్ అన్నమాట ప్రకృతికి సంబంధించి.
హ్మ్.
సో ఏకాంతము నీది కాదు, ప్రకృతిది.
హ్మ్.
అది ప్రకృతికి సంబంధించిన. ఇప్పుడు మనకి వేదాల్లో మహావాక్యాలు అంటావు, అహం బ్రహ్మాస్మి, అయమాత్మా బ్రహ్మ, అట్ట ప్రకృతికి సంబంధించిన ఒకానొక అన్రిటన్ సూత్ర అనమాట ఏకాంతం అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను ఏకాంతంగా ఉన్నా, నేను ఆనందంగా ఉన్నా అంటే కాదు. సో ప్రకృతిని డిస్టర్బ్ చేసేవన్నీ పక్కకు జరిగినాయి, తద్వారా ప్రకృతి మిగిలింది.
మిగిలింది. హ్మ్.
సో ఏకాంతం ప్రకృతి. సో హాయిగా ఏకాంతాన్ని ప్రతి ఒక్కరు అనుభవించాలి.
హ్మ్.
అయితే ఏకాంతంగా ఉన్నవాడిని ప్రపంచం ఎందుకు వియర్డ్గా చూస్తే తెలుసా?
హ్మ్.
ఎవరు లేరు కాబట్టి. అందరూ చదువుకున్న ప్రతివాడు ఐఏఎస్ అయ్యాడు అనుకో, ఐఏఎస్కి వాల్యూ పోతుంది.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కడు జస్ట్ టైంపాస్ అవుతలేదని ఎవరెస్ట్ ఎక్కువ వస్తున్నాడు అనుకో, ఎవరెస్ట్ పోతుంది. సో ఇప్పుడు రమణ మహర్షి లాగా అందరు గోచి పెట్టుకున్నారు అనుకో, ఈవెన్ అమెజాన్ బ్రాండ్ లేకపోతే రిలయన్స్ కూడా గోచీలు రిలీజ్ చేస్తుంది.
రిలీజ్ చేస్తారు.
అంటే హ్యూమన్ మైండ్ అంటే ఎక్కువ మంది చేసేది ఆమోయోగ ఆమోదయోగ్యం అవుతూ ఉంటుంది.
హ్మ్.
ఈ భూమి మీద అత్యంత తక్కువ మంది మాత్రమే అనుభవించగలిగే అవకాశం ఉండి కూడా, రూపాయి ఖర్చు లేదు కూడా, దీనికి కులం మతం ఏది అక్కర్లేదు, ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు, నువ్వు ఉన్న చోట అది ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది ఏకాంతం. కానీ దీనికి చాలా కరేజ్ కావాలి, చాలా కన్విక్షన్ కావాలి. జీవితం పట్ల ఒక సమగ్ర దృష్టి వస్తేనే నువ్వు ఏకాంతాన్ని అనుభవించి ఒక పొటెన్షియల్ ఏర్పడుతుంది, లేకపోతే అది తప్పకుండా మిస్యూజ్ చేయబడుతుంది.
హ్మ్.
సో ఏకాంతం అనేది very delicate.
హ్మ్.
Most of the time it is misused because of addictions.
హ్మ్.
So ఏకా ఏకాంతానికి అతిపెద్ద శత్రువు addiction.
హ్మ్. హ్మ్.
If you want to smoke once, smoke once and హోగయా.
హ్మ్.
కానీ ఏకాంతంగా ఉండి నిన్ను చూసే వాళ్ళు ఎవరు లేరు, సర్వీలెన్స్ లేరు, నువ్వు దేవుడు ఉన్నాడని కేర్ కూడా చేయవు, నువ్వు అథీయిస్ట్ అనుకో, అప్పుడు నీ కంట్రోల్ ఉండదు.
హ్మ్.
ఇంకా అంటే మైండ్ కోరుకుంటూ ఉంటుంది, తీసుకో, మళ్ళదాగు మళ్ళదాగు మళ్ళదాగు. అట్లా చాలామంది ప్రొఫెషనల్ రైటర్స్ చచ్చిపోయారు.
హ్మ్. హ్మ్.
నాకు తెలిసి Sirivennela Sitaramasastri, he was a chain smoker.
హ్మ్.
He always enjoyed solitude.
హ్మ్.
అందరూ పొద్దున పనిచేసి రాత్రి పడుకుంటే ఆయన రాత్రి పనిచేసి పొద్దున పడుకునేవాడు.
హ్మ్. హ్మ్.
ఆయన కలవాలంటే రాత్రి పూట కలవాల్సిందే, మార్నింగ్ టైం అపాయింట్మెంట్ ఉండదు, because he will be sleeping.
హ్మ్. హ్మ్.
కానీ ఆ ఏకాంతంలో అద్భుతమైన పాటలు రాస్తూ ఒక కపుల్ ఆఫ్ ఇయర్స్ కంప్లీట్ స్మోకింగ్లో గడిచిపోయింది.
హ్మ్. హుహు.
దానివల్ల బాడీ డ్యామేజ్ అయింది.
హ్మ్.
సరే, బాడీ బాగుండి పెద్ద పీకిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ, దానికంటే అది బెటరే.
హ్మ్.
సో అట్లీస్ట్ ఒక క్రియేటివ్ వర్క్ బయటకు వచ్చింది, అద్భుతమైన రచనలు బయటకు వచ్చినాయి, అంతవరకు ఓకే.
హ్మ్. హ్మ్.
కానీ మనం ఫండమెంటల్స్ మాట్లాడుకుంటున్నాం, వ్యక్తిగతం కాకుండా.
హ్మ్.
సో ఇప్పుడు నేను చెప్పిన అన్ని విషయాల్లో ఒక రెండు మూడు పాయింట్లు బలమైన ఉన్నాయి, అవి చెప్పి బంద్ చేస్తా. ఒకటి, ఏకాంతం ప్రకృతి నియమం. నువ్వు ఏకాంతాన్ని అనుభవిస్తున్నావు అంటే నువ్వు అనుభవించేవాడేవాడు లేడు.
హ్మ్. హ్మ్.
సో అక్కడ స్వయంగా ప్రకృతి రాజ్యం వెళ్తుంటుంది.
హ్మ్.
నువ్వు నిద్రపోతున్నావు అంటే నువ్వు నిద్రపోవడానికి ఏమీ లేదు, ప్రకృతి నిద్ర రూపంలో ఉంది అక్కడ.
హ్మ్.
నువ్వు తింటున్నావు అంటే నీ గొప్ప ఏమీ లేదు, ప్రకృతి ఆకలి రూపంలో ఉంది.
హ్మ్. హ్మ్.
సో ప్రకృతి నియమం ఏకాంతం.
హ్మ్.
రెండవది, ఏకాంతం అంటే అందరి మీద విసుగుతోనో లేకపోతే అందరి మీద కోపంతోనో నువ్వు దూరంగా త ఉండి తలుపేసుకునే ఒక గది కాదు.
హ్మ్.
ఎంతమంది మధ్యలో ఉన్న ఏకాంతం ఉంది.
హ్మ్.
అయినప్పటికీ ఎవ్వరూ లేని ఏకాంతం చాలా బాగుంటుంది.
హ్మ్.
కానీ అట్లాంటి ఏకాంతానికి ఒకే ఒక బద్ధ శత్రువు ఎడిక్షన్.
హ్మ్.
ఎడిక్షన్ ప్లస్ ఏకాంతం is not good. అట్లాంటి వాళ్ళు ప్రజల మధ్యలోనే ఉండాలి.
హ్మ్. హ్మ్.
తద్వారా అట్లీస్ట్ వేరే వాళ్ళు గుర్తు చేస్తారు, you are not doing a good thing అని.
హ్మ్.
మూడవది, ప్రపంచంలో ఉన్న అందరూ డబ్బు లేకుండా
హ్మ్.
లేకపోతే పరపతి లేకుండా ఏమీ లేకుండా అనుభవించగలిగే అత్యున్నతమైన స్థితి.
హ్మ్.
కానీ ఇది అంత ఈజీగా చిక్కదు. అంటే నీ మైండ్ పరిపూర్ణంగా సద్దుమణిగితేనే ఏకాంతం అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో మైండ్లో ఏమాత్రం క్లేశాలున్నా, ఏదో సాధించాల్సిన లక్ష్యాలున్నా, ఏదో ప్రపంచానికి ఏదో చేయాలన్న ఆలోచన ఉన్నా ఏకాంతం అనేది డ్యామేజ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏకాంతం జస్ట్ ఇప్పుడు ఒక కుక్క ఏకాంతం కూర్చొని తన నాలుకతో తన కాళ్ళు నాక్కుంటూ ఉంటుంది.
హ్మ్.
అట్లా నీ పనేదో నువ్వు చేసుకోవడానికి ఏకాంతం ఉపయోగపడుతుంది అంతే.
హ్మ్.
అందులో ప్రపంచం, ప్రపంచ లక్ష్యాలు, దేశోద్ధరణ అట్లాంటివి ఏమి ఉండవు.
హ్మ్.
సో ఏకాంతంలో ఆ ఏకాంతంగా ఉన్న వ్యక్తికి పేరుండదు, హీఈస్ జస్ట్ నోబడి అంతే.
హ్మ్.
సో ఏకాంతం అంటే నోబడినెస్
హుహు.
అండ్ ప్రపంచం అంతా సంబడినెస్.
హ్మ్.
కాబట్టి ఏకాంతం అనుభవించాలని అనిపిస్తుంది అని అనిపిస్తుంది అంటే that's good.
హ్మ్. హ్మ్.
ఒక అద్భుతమైన హిందీ సాంగ్ ఉంది, ఫరీదా ఖాను.
ఆజ్ జానే ఆహా आज जाने की जिद ना करो, आज जाने की जिद ना करो, यूं ही पहलू में बैठे रहो, यूं ही पहलू में बैठे रहो, आज जाने की जिद ना करो, हाय मर जाएंगे हम तो लुट जाएंगे, हाय मर जाएंगे हम तो लुट जाएंगे, ऐसी बातें की ऐसी बातें किया ना करो, आज जाने की जिद ना करो। वक्त की टहलने जिंदगी मत है चंद घड़िया, यही है वो आजाद है। చాలా ఎక్సలెంట్ కంపోజిషన్. సో ఈ పాట ఒంటరితనానికి సంబంధించింది.